అనేది చాలా బాగుంది. ఇది మనకి శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. మనకి పై బార్డర్ కూడా ఇలాగే సింపుల్గా వచ్చేసింది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి మాత్రం చాలా బాగుంది. మనకి బార్డర్ అయితే మాత్రం ఇలాగ జరీ బార్డర్ వస్తుందండి. పైన వచ్చేసి ఇలాగ స్మాల్ జరీ బార్డర్, మనకి కింద వచ్చేసి చూడండి ఇంకా ముద్దు బార్డర్లో వచ్చిందండి. జరీ బార్డర్ అనేది కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి బార్డర్ వచ్చేసి ఇలాగా జరీ బార్డర్ వస్తుంది, సిల్వర్తో వస్తుందండి. మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. మనకి శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది, ఇలాగ ప్లెయిన్ శారీ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి చూడండి, మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇలాగా రంపం బార్డర్ లాగా వస్తుంది. దానిపైన చిన్న స్మాల్ టెంపుల్ బార్డర్ కూడా వస్తుందండి. ఈ బార్డర్ వచ్చేసి సిల్వర్తో వస్తుంది, మనకి సిల్వర్ జరీతో వస్తుంది మనకి బార్డర్ అనేది. మనకి పై బార్డర్ వచ్చేసి ఇలాగ స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ ఏనండి, మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్, పట్టు శారీస్. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ జరీ లైన్స్ వస్తుందండి. ఇలాగా జరీతోనే లైన్స్ వస్తుంది మనకి, ఇలాగా జరీ లైన్స్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా. వీటిలో కాంట్రాస్ట్ తక్కువ అండి, ఓన్లీ సెల్ఫేనండి. చాలామంది ఎక్కువ సెల్ఫే లైక్ చేస్తున్నారు, ఎందుకంటే మనకి బ్లౌజులు కూడా డిఫరెంట్గా వేసుకోవడానికి ఎక్కువ సెల్ఫే అడుగుతున్నారు. అందువల్ల ఈరోజు నేను సెల్ఫే చేస్తున్నాను. ఇలా వస్తుందండి శారీ అయితే టోటల్గా. దీని ప్రైస్ వచ్చేసి 1800 ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది ఫస్ట్ నెంబర్, ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. కలర్ అయితే మాత్రం మనకి జరీ బార్డర్ వచ్చేసి మనకి జరీ వచ్చేసి మనకి సిల్వర్తో రావడం వల్ల మనకి లుక్ అయితే చాలా బాగుంది. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది మనకి శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి ఇలాగ వస్తుందండి. బార్డర్ వచ్చేసి రంపం బార్డర్ లాగా వస్తుంది మనకి జరీ బార్డర్ అనేది. దానిపైన స్మాల్ జరీ టెంపుల్ బార్డర్ వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుంది, జరీతోనే లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. మనకి వీటికి బ్లౌజులు మాత్రం కొంచెం డిఫరెంట్గా వేసుకున్నారనుకోండి, లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది సెకండ్ నెంబర్. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. థర్డ్ నెంబర్ అండి. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం లైట్ కలరు, మనకి లైట్ సిమెంట్ కలర్లో వచ్చింది మనకి. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి అలాగ వస్తుందండి, జరీ బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. థర్డ్ నెంబర్ ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను.
ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది మనకి దీనికి వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వస్తుందండి. ఇది గోల్డ్ జరీ వస్తుందండి మనకి ఈ శారీకి అనేది. ఇది చూడండి, ఇది ఫోర్త్ నెంబర్. ముద్దు బార్డర్ వచ్చిందండి మనకి. బార్డర్ అనేది చాలా బాగుంది. ఇది మనకి శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. మనకి పై బార్డర్ కూడా ఇలాగే సింపుల్గా వచ్చేసింది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి ఫోర్త్ నెంబర్. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది ఇది బ్లాక్లో పెసల గ్రీన్ మిక్సింగ్ కలర్ అండి. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి బ్లాక్లోకి వచ్చేసరికి మిక్సింగ్ కొంచెం బ్రైట్గా ఉంది, ఇలా వస్తుందండి. ఇది మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి ఇలాగా. Fifth number. Next colour చూపిస్తాను. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది 6 నెంబర్ అండి. ఇది 6 నెంబర్. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది లైట్ కనకాంబరం షేడ్. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ జరీ లైన్స్ వస్తుంది, సింపుల్గా ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 7 నెంబర్ అండి. లైట్ సీ గ్రీన్ అండి. ఇది 7 నెంబర్ అండి. ఇది లైట్ సీ గ్రీన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. లైట్ కలర్ అయితే లుక్ చాలా బాగుంది. కట్టుకున్న చాలా సింపుల్గా ఉంటుందండి. శారీ అయితే ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. 8 నెంబర్ అండి. ఇది మనకి ఈ శారీకి ఒక్కదానికి మనకి కాంట్రాస్ట్ అనేది వచ్చిందండి. మనకి పెసల గ్రీన్ అండి. ఇది 8 నెంబర్. ఇది మనకి బార్డర్ కూడా చూడండి, ముద్దు బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, లైన్స్ పళ్ళు వస్తుంది. ఇలాగా సింపుల్గా లైన్స్ పళ్ళు అనేది వస్తుంది. మన బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. మనకి ప్లెయిన్ బ్లౌజ్. మన హ్యాండ్స్కి అనేది బార్డర్ కూడా వస్తుందండి. ఇది 8th number. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను.
నైన్త్ నెంబర్ అండి, బిస్కెట్ కలర్. ఇది మంచి క్లాస్గా ఉంటుంది మనకి బిస్కెట్ కలర్ అయితే మాత్రం. నైన్త్ నెంబర్ అండి ఇది. మనకి శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, మనకి జరీ బార్డర్ వస్తుందండి. మనకి సిల్వర్ జరీతో ముద్దు బార్డర్ వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 1800 ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ అండి, డోలా శారీస్ అండి. ఇవన్నీ కూడా చాలామంది ఎక్కువ డోలా శారీస్ అడుగుతున్నారు, అందువల్ల ఒక మోడల్ అనేది పెడుతున్నాము. మనకి శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది, మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. మనకి శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి బార్డర్ అయితే మాత్రం ఇలాగ జరీ బార్డర్ వస్తుందండి. పైన వచ్చేసి ఇలాగ స్మాల్ జరీ బార్డర్, మనకి కింద వచ్చేసి చూడండి ఇంకా ముద్దు బార్డర్లో వచ్చిందండి. జరీ బార్డర్ అనేది కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది బార్డర్ అనేది. టోటల్గా శారీ అయితే మనకి ఇలా వస్తుందండి. మనకి శారీ అయితే ఇలా వస్తుంది. దీని పళ్ళు వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది మనకి పళ్ళు డిజైన్ కూడా చూడండి ఇలాగ వస్తుందండి. మనకి సెల్ఫే వస్తుంది. మనకి పళ్ళు కూడా ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి పళ్ళు దగ్గర మనకి టజల్స్ కూడా ఇలాగ వచ్చాయండి మనకి సింపుల్గా. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలాగ గ్రే కాంబినేషన్లో వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ స్మాల్ ఫ్లవర్ డిజైన్స్తో వచ్చింది మనకి బ్లౌజ్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 800 ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. సెకండ్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలామంది ఇప్పుడు డోలా శారీస్ కావాలని అడుగుతున్నారు, అందువల్ల ఒక కొన్ని కలర్స్ మాత్రమే పెడుతున్నానండి. ఇది ఈ ఓన్లీ 4 శారీస్ మాత్రమే వచ్చాయండి. ఈ క్యాటలాగ్ శారీస్ లాగా వచ్చాయి ఈ కలర్స్ అయితే మాత్రం. పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది మనకి ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు కూడా ఇలా వస్తుందండి, సింపుల్గా వచ్చింది పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసి గ్రే కాంబినేషన్ వచ్చిందండి. ప్రతి శారీకి మనకి గ్రే కాంబినేషనే వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. కానీ ఈ శారీస్కి ఈ బ్లౌజులు కుట్టించుకుంటేనే ఏ కాంబినేషన్ వస్తుందో ఆ కాంబినేషన్ కుట్టించుకుంటేనే చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే మాత్రం. నెక్స్ట్ కలర్ అండి ఇది, లాస్ట్ కలర్ అయినా ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది పళ్ళు అండి. ఇది ఇలా వస్తుంది మనకి పళ్ళు అనేది సింపుల్గా. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ గ్రే కాంబినేషన్ వస్తుందండి. మనకి బ్లౌజ్ అనేది చాలా బాగుందండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 800 ప్లస్ షిప్పింగ్ అండి.